నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎంపీపీ పదవి బాధ్యతలు చేపట్టిన తెదేపా నాయకుడు అప్పలరాజు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెదేపా రాష్ట్ర కార్యదర్శి, ఏపీ టూరిజం డైరెక్టర్ కిల్లు వెంకట రమేష్ నాయుడు, మాజీ మంత్రివర్యులు మత్స్యరాస మణికుమారి. అల్లూరి జిల్లా జి మాడుగుల మండల కేంద్రంలోని ఇటీవల జరిగిన ఎంపీపీ ఎన్నికలలో విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లంబోరి అప్పలరాజు పదవీ బాధ్యతలు చేపట్టి ఎంపీపీ పీఠాన్ని ఎక్కారు. ఈ కార్యక్రమం ముఖ్యాతిథిగా పాల్గొన్న కిల్లు వెంకట రమేష్ నాయుడు మాట్లాడుతూ అప్పలరాజు పార్టీకి చేసిన కృషిని గుర్తించి నేడు ఆయనను ఎంపీపీ చేయటానికి కృషి చేసిన పార్టీ ఎంపీటీసీలను అభినందించారు. అలాగే మండల అభివృద్ధికి మంచి అవకాశమని, ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల నిధులు సమకూర్చడానికి మండల అభివృద్ధికి ఎంపీపీ ప్రత్యేక చొరవ చూపించాలని తెలిపారు. ఇటువంటి ఐక్యతను మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పనిచేసిన తీరును కొనియాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే మాదిరిగా పనిచేసి మండలంలో అన్ని పంచాయతీల్లో కూటమి నాయకులు గెలవడానికి కృషి చేయాలని ఆయన తెలిపారు. సమావేశం అనంతరం ఎంపీపీకి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు సోమెలి చిట్టిబాబు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, అధ్యక్ష కార్యదర్శులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత దీంతో మీరు ఆఫ్ చేయకుండా ఎలాగైతే నలభై సంవత్సరాలు సేవ చేశారో ప్రజలందరికీ ముందు ముందు కూడా రెట్టింపు ఉత్సవంతో చేసినట్లయితే ఇంకా పెద్ద పెద్ద పదవులు మీరు పొందుతారని చెప్పేసి మాలాంటి వాళ్ళ ఆశ అండి. ఎందుకంటే మీరు ప్రతి పంచాయతీ మీద నలభై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు కాబట్టి ప్రతి పంచాయతీ అంటే పదిహేడు పంచాయతీలు మన జీమాడు మండలం ఉంది. ప్రతి పంచాయతీ మీద కూడా మీకు పూర్తిగా సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి మీకున్నటువంటి ఈ సంవత్సర కాలంలోని అదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మనదై ఉంది కాబట్టి మీరు ఒక సమస్యల మీద మొత్తం అవగాహన కల్పించుకొని ఒక నెల రెండు రోజుల్లోని మిగతా ఉన్న పది నెలల్లోని ఆ పనులని ఎంతవరకు పూర్తయితే అంతవరకు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ మండలానికి ఒక ఆదర్శప్రాయమైన ఎంపీపీగా ఉంటారని చెప్పేసి మా కోరిక.
మిమ్మల్ని చూసి నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఖచ్చితంగా మన ఎంపీటీసీలు కానీ, మన సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు మన జీమాడు మండలానికి మీరు ఆదర్శప్రాయంగా నిలబడి మనకు స్థానిక సంస్థల్లోని విజయం కోసం కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ, అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు గెలుపు అన్నది ప్రతి ఒక్క కార్యకర్త, మండల స్థాయి నాయకులు, అలాగే స్టేట్ బాడీ నాయకులు, ప్రతి ఒక్కరి శ్రమ ఫలితమే ఈరోజు మనకి మీ గెలుపు అండి. కాబట్టి ఖచ్చితంగా చిన్న పెద్ద అందరి ఆలోచనలు కూడా సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలోని మీరు పటిష్టమైన ఈ మండలానిగా, టీడీపీకి మండలానిగా, అలాగే మన కూటమి నాయకులు కలుపుకొని ఖచ్చితంగా మీరు వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మన స్థానిక సంస్థల్లోని గెలిపే లక్ష్యంగా మనం అందరూ పనిచేయడానికి మేమందరూ కూడా రెడీగా ఉన్నాము. అది కాకుండా మన తోటి డైరెక్టర్ అయినటువంటి ట్రైకర్ డైరెక్టర్ అయినటువంటి మన కృష్ణారావు గారు కూటమిలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా సలహా సంప్రదింపులు తీసుకొని మన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా ఖచ్చితంగా మనం ఆయనకి హెల్ప్ అడిగితే ఆయన పెద్ద నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా మనకు కూడా ఈ సంవత్సరంలోని ఎక్కువ నిధులు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి కాబట్టి ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా మేమైతే ముందుకెళ్దామని చెప్పేసి మనం అందరూ సమిష్టిగా ఈ విజయానికి అందించినందుకు చాలా సంతోషం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, సభాధ్యక్షులకి, పెద్దలకి మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.